అడగకూడదు? మన నాయకులు ఎందుకు సైలెంట్ గా ఉండాలి? ఇది రేగే అంశం కాదా రేపు?
ఆంధ్రప్రదేశ్లో ఒక జోక్ వేస్తున్నారు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. ప్రతిపక్ష హోదా గురించి అడుగుతున్నాడు, ప్రత్యేక హోదా వదిలేసి అని చెప్పేసి.
అవునా? అడుగుతున్నారు మరి.
అంతే ఉంటుంది.
అంటే ఆయన హోదా కోసం ఆయన అడుగుతున్నారు ముందు, రాష్ట్ర హోదా తర్వాత సంగతి అని.
అదే అదే ప్రాక్టికల్గా ఒకటే, అది ముగిసిన అధ్యాయం తెరవాలి అంటే దానికి ఒక రీజనింగ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఒరిస్సా వాళ్ళు అడగడానికి ఒక ప్రాతిపదిక ఉంది, ఆంధ్రప్రదేశ్ అడగడానికి ఒక ప్రాతిపదిక ఉంది, బీహార్ అడగడానికి ఒక ప్రాతిపదిక. కానీ జాతీయ ప్రాతిపదిక మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే మనకు వచ్చే వంద రూపాయలు ముప్పై రూపాయలు తీసుకెళ్ళి ప్రణాళిక సంఘంలో పెట్టి ఆ ముప్పై రూపాయలని ఇందులో ఈ ఇలాంటి రాష్ట్రాలకి ఇచ్చేవాళ్ళు,
హ్మ్. అవును.
ఇది వెనుకబడినటువంటి రాష్ట్రాలకి వీటికి ప్రత్యేక ప్యాకేజీ కింద.
అవును.
కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నది హోదాకి సంబంధించినటువంటి అంశంలో అసలు ఆ వ్యవస్థను తీసేశారు.
హ్మ్.
ప్రణాళిక సంఘం రద్దు అయిపోయింది కదా.
అవును.
ఇదివరకు ప్లానింగ్ కమిషన్ చైర్మన్ ఒక కమిటీ ఉండేది జాతీయ స్థాయిలో, దానికి ప్రధానమంత్రి అధ్యక్షత ఉండేవాడు.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు నీతి ఆయోగ్ లేదు. హ్మ్.
అలాగే రాష్ట్రానికి ఒక ప్రణాళిక సంఘం ఉండేది.
అవును. అవును. హ్మ్.
అప్పుడు మన తులసిరెడ్డి గారు కూడా Planning commission వాళ్ళ క్యాబినెట్ ర్యాంక్ ఉండేది.
హ్మ్. హ్మ్. planning committee. అవును. హ్మ్.
వీళ్ళందరూ జాతీయ స్థాయిలో మీటింగ్లో కూర్చుని రాష్ట్రాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చెప్తుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ప్లానింగ్ కమిషన్ అనేటువంటిది ప్రతి రాష్ట్రానికి ఒకటి ఉండేది.
ఉండేది. అవును.
వీళ్ళు ఆయా రాష్ట్రాల పరిస్థితులకు అనుగుణంగా ప్రపోజల్స్ పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఫైనల్గా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారంలో ఉన్నవాళ్ళు ఏ ఏ రాష్ట్రాలకి ఎక్కువ ఇవ్వాలనుకుంటారో అది ఇవ్వడం తప్పించి వాళ్ళ పాలిత రాష్ట్రాల వాళ్ళకి వాళ్ళ